ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు అయిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ అఖండ విజయం సాధించిన తదనంతరం మేము పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేసి మొదటి చేసే ఈ ఈరోజు ఆదరణ పట్టణానికి పర్యటనలో భాగంగా వచ్చాం ఎందుకంటే ఇక్కడికి ఆదోనికి రావడానికి ముఖ్య ఉద్దేశం అంటే ఆ రోజు ఈ ఆదోలో మేము ప్రచార పర్వంలో భాగంగా ఏమైతే చెప్పాము ఈ ఆదరణ మెడికల్ కాలేజ్ మాకు ఉన్నటువంటి మొట్టమొదటి సమస్య కాదు ఈ ఆదరణ మెడికల్ కాలేజీని అత్తనాడుకు సాగుతున్న పనులు వాస్తవంగా ఈ కాలేజీని ఆ మెడికల్ కాలేజీని ఎంత తొందరగా మేము దాన్ని కంప్లీట్ చేస్తుంటే ఎందుకంటే మా ప్రాంతంలో విద్యార్థులకైతే మా యొక్క యువతకు దాంట్లో ఉద్యోగం చేసి వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్కి ఎక్కడ డోగా ఉండదని చెప్పేసి ఆ కాలేజీని సత్వారం మేము ఎందుకంటే గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి మేము ఆ కాలేజీని సాధ్యం తొందరగా మేము దాన్ని కంప్లీట్ చేయాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది ఎందుకంటే ఆ వర్క్ చూస్తా ఉంటే చాలా స్లోగా జరుగుతుందని చెప్పేసి వాళ్ళ యొక్క సమస్యలు చెప్పారు వాళ్ళు ప్రజెంటేషన్ కూడా ఇచ్చినారు అందులో భాగంగా అవన్నీ ఎందుకంటే సెంట్రల్ సెంట్రకి సంబంధించిన వర్క్స్ వాటిని దాన్ని సెంట్రల్ దిశ తీసుకుపోయి మన నిధుల మంజూరు విషయంలో మేము ప్రత్యేక చొరవ తీస్తున్నామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను అంతేగాక అందువేళ మనకు నవోదయ విద్యామందిరం అది కూడా అక్కడ కొన్ని సమస్యలు దాపురించి అది కూడా సంబంధించిన విషయం కాబట్టి అక్కడ కూడా వాళ్ళ సమస్యలు కూడా అని తెలుసుకోవడం జరిగింది ఎందుకంటే మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత వీళ్ళకంతా చెప్పాం ఇచ్చాం ప్రజలకంతా ఈ ప్రాంతంలో ఉండే సమస్యలు ప్రతి ఒక్కటి మేము పరిష్కరిస్తామని చెప్పి ఆ పరిష్కారంలో భాగంగా ఈరోజు నేను ఆధ్వర్య పర్యటన రావడం జరిగింది అందులో భాగంగా వస్తూ వస్తూ నవోదయ అయితేనేమి మెడికల్ కాలేజ్ అయితేనేమి అక్కడ గాజుదండ ప్రాజెక్టు కూడా అక్కడ ప్రాజెక్టు హైట్ పెంచిన తర్వాత ఆ గేట్ల యొక్క స్థితిగతులు ఎట్లున్నాయని చెప్పేసి ఒక గేట్ పెండి అంటే దాన్ని చూడడానికి వచ్చాము ఎందుకంటే మనమే హాస్పిటల్లో ఒక చూసి చూడనే చూసాం మనం హోస్పిటల్ గేట్ పోయింది కాబట్టి దాంట్లో భాగంగా ఆ ప్రాజెక్టును కూడా సందర్శించడం జరిగింది ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ వర్క్ ఫినిషింగ్ అయింది ఎందుకంటే మనకు అక్టో అక్టోబర్లో ఆ ప్రా గా ప్రాజెక్టు సంపూర్ణంగా నీళ్ళు చేరుకుంటుంది ఎందుకంటే ఇప్పుడు టూ పాయింట్ ఫైవ్ టీఎంసీ ఉండటం ఇక కాలంలో అయితే ఒక నెలలో అది ఫోర్ పాయింట్ ఫైవ్ టీఎంసీకి వెళ్ళిపోతుంది కాబట్టి గేట్లు మనం చాలా భద్రపరుచుకునే ఆవశ్యక ఎంత అందులో భాగంగా ప్రాజెక్టును సందర్శించాం అదేగాక ఈ ఆదోన్ ప్రాంతం అయితేనే ఎమ్మెలూరు ప్రాంతం అయితేనే ఈ ప్రాంతం అంతా క్లాక్ ఏరియా కాబట్టి మనం ఇరిగేషన్ పరంగా ఏం చేయాలా ఏం చేయాలని చెప్పేసి కూడా ఆలోచన చేస్తూ ఉన్నాను ఇక్కడ ప్రాంత వాసులతో కూడా కాబట్టి మేము ఏమంటే ఈ ఎలక్షన్లో ఏమైతే మాటిచ్చామో దానికి మేము కట్టుబడి ఈ రాబోయే ఈ ఐదు సంవత్సరాల పీరియడ్లో ఖచ్చితంగా ఇరిగేషన్ పరంగా ఉపాధి పరంగా ఈ ప్రాంతాన్ని డెవలప్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను